Welcome to MG9 News. భారీ కార్యకర్తలతో వైసిపి ప్రచారం. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలో ఫ్యాన్ ఫాలోయింగ్ మామూలుగా లేదు. ఏ ఊరికెళ్లినా తండోపతండాలుగా ప్రచార యాత్రలో పాల్గొనే కార్యకర్తలే కనిపిస్తారు. మంత్రాలయ నియోజకవర్గం కోసిగి మండలంలోని పలు గ్రామాల్లో ప్రచార యాత్రలో పాల్గొన్న మురళీమోహన్ రెడ్డికి మద్దతుగా వివిధ గ్రామాల కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ప్రచారాన్ని విజయవంతం చేస్తున్నారు. జగన్ పై నమ్మకంతో ప్రచారానికి ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుంది. మోసపు హామీలతో ప్రజలను మభ్యపెట్టడానికి పసుపు దండు కదిలి వస్తుంది. ప్రజలు మోసపోకుండా సరైన బుద్ధి చెప్పాలంటూ మండలంలోని వివిధ గ్రామాల్లో మురళీరెడ్డి ప్రచారం చేశారు. 14 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు రాష్ట్రంలో జరిగిన అభివృద్ధిని చూసి ఓర్చుకోలేకపోతున్నారని, కులాల మధ్య చిచ్చు పెడితే అన్నదమ్ములను విడదీస్తూ రాజకీయ విషం ప్రశాంతమైన పల్లెలో వ్యాపింపజేస్తున్నాడని, కాపీలు కొట్టిన హామీలతో ప్రజలను మోసం చేయడానికి మేకవన్నే పులిలా వేచి ఉన్నాడు అంటూ అలాంటి వారితో ఓటుతో బుద్ధి చెప్పి జగన్ వెంటే జనం అని నినాదం మరొకసారి పసుపు బ్యాచ్కు అర్థమయ్యేలా రెండు ఓట్లతో బుద్ధి చెప్పాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కోసిగి మండలంలోని వివిధ గ్రామాల నుంచి పెద్ద ఎత్తున అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు. MG9 న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.